Welcome to my channel Zindagi with Pannu. ఇవాళ మా కమ్యూనిటీలో దివాళీ ఈవెంట్ ఉంది. సో ఆ దివాళీ ఈవెంట్కి వెళ్తున్నాం. So post Diwali event.
Yeah, so we have to park for the traffic, not against it.
అక్కడ చిల్డ్రన్కి ఏదో గేమ్స్ కండక్ట్ చేస్తున్నారు. Bingo, playing bingo. I'm trying to pick one bingo card. Here is the bingo card. So let's play. Ta-da! So they are looking for I sixteen.
B I N.
మనకి సిక్స్టీన్ లేదు.
Hello, nice to meet you.
Still waiting, waiting, waiting.
ఆడు తీసుకున్నాడు కదా వాడు మీ చిన్న అబ్బాయి. ఏమన్నా తీసుకోమన్నా తీసుకొచ్చా, వాడు పట్టుకున్నాడు.
వాళ్ళు అంటారా బీనా అయ్యా ఎన్నా?
So it should be horizontal or it should be vertical. Uh, I or uh, cross గా అయినా అవ్వాలి.
ఇప్పుడు ఏం చేయాలి?
ఇట్లా.
అమెరికన్ ఉంది కదా, తను నెంబర్స్ చెప్తూ ఉందన్నమాట. సో ఈ బింగో కార్డ్లో లైక్ వర్టికల్గా ఇలా అయినా అవ్వచ్చు, ఇలా అయినా హారిజంటల్ are like క్రాస్గా అయినా. సో I అని చెప్పి నెంబర్స్ చెప్తుంది, బిలో నెంబర్స్ చెప్తుంది. సో ఏదైతే అది లైక్ విన్నర్స్ అని. సో ఏ మనకైతే రెండు వచ్చినాయి, ఎన్నులో ఒకటి పోయింది అండ్ ఓలో సిక్స్టీ వన్ వచ్చింది. Let's see. N forty two అంట, మనకి లేదు. నో కిడ్స్ అందరూ ఆడుతున్నారు. అక్కడ ఉన్న దాంతో తను రోల్ చేస్తుంది. సో ఏ నెంబర్ వస్తే అది స్పెల్ అవుట్ చేస్తుంది. I twenty seven మనకి ఏది రావట్లేదు. గాడ్, నా ఫ్యామిలీ వాళ్ళకి ఆల్మోస్ట్ దీనికి ఆల్మోస్ట్ అన్నీ అయినాయి. మా మదర్కి, నాకు అండ్ ఫర్ హిమ్ ఓ బీ టూ మనకు ఒకటి వచ్చింది.
ఇది నా ఫ్రెండ్ శ్రావ్య. ఇక్కడ ఫుడ్ స్టార్ట్ అవుతుంది. సో ఫుడ్ స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ బింగో స్టార్ట్ చేస్తామన్నారు. ఇప్పుడు ఫుడ్కి మాత్రం ఎంత పెద్ద లైన్ ఉందో చూడండి, ఆల్మోస్ట్ వెరీ బిగ్ లైన్. ఇందాక బింగో ఆడితే గిఫ్ట్ వచ్చింది నాకు. సో ఇది క్యాన్వాస్ అన్నమాట. దీనికి కొన్ని కలర్స్ వచ్చాయి, కలర్. సో ఇవన్నీ నింపేసుకోవచ్చు. ఇది పెద్ద గిఫ్ట్. అండ్ ఇంకొకటి, ఇంకో బింగో గెలిచాడని నాకు ఈ రింగ్ వచ్చింది. నెక్స్ట్ రౌండ్ లో గిఫ్ట్స్ ఏం లేవుగా, ఏం లేవు అక్కడ గిఫ్ట్స్.
నా దగ్గర వచ్చింది.
అందరు వెళ్ళిపోయారు.
You got a cross.
Thumbnail picture ఒకటి పెట్టు. అదే వెళ్తున్నా.
ఇది lighting ten dollars. Four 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 ten five four two four five four.
ఇక్కడ చూడు, నీకు తీసి నాకు కనపడట్లేదు యాక్చువల్లీ. ఫ్లాష్ లైట్ బాగుందా?
I gave you card, right?
Okay.
అది బాగాలేదా? అది బాగాలేదా?
Bracelet, earring.
Hi.
I think we're good, right?
You want the light?
No, I'm good.
Yeah. Oh, grab yours. Is that yours?
Oh,
Okay.
did you take all of them?
I think so. Yes, my earrings, and then the ones we just split, and then my bracelet, your bracelet.
Okay.
Okay, I'm looking for the light. Yeah, give your phone.
కింద పైన ఉంటుంది.
ఇది ట్వంటీ డాలర్స్ అంట. వీళ్ళు రీసెంట్గా హెయిర్ బౌస్ బిజినెస్ స్టార్ట్ చేస్తారు మా ఇండియన్ కమ్యూనిటీలో. సో చాలా క్యూట్ క్యూట్ ఉన్నాయి. ఒకసారి చూడండి, అక్కడ పెట్టుకొని చూస్తా ఎలా ఉంది. నైస్ కదా, చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడ చూడండి, ఫుల్ లైట్ ఫంకీ ఫంకీ ఉన్నాయి. Oops. And for the long hair different colours మనకి హ్యాండ్ మేడ్, మనం ఏదైనా కస్టమైజ్ కూడా చేస్తారు వీళ్ళు. సో తనదే ఆ బిజినెస్.
Hi. Thank you, thank you.
Oh, నీ నీ దగ్గర ఉందా?
నీ ఒరిజినల్ పేరు పన్నువా?
పల్లవి.
నేనే లాక్కొచ్చా, నేనే లాక్కొచ్చా. రియలీ? హ్యాండ్ బాగుందా? ఈమెనే మనం ఫోన్ చేసి. నేనే.
ఆ క్యూట్, చాలా క్యూట్ ఉంది కదా.
నేను పెట్టుకుని ట్యాగ్ చేస్తా.
చేయండి మంచిగా, అన్ని కమ్యూనిటీస్ అడగండి. బట్ మీ ఫ్రెండ్స్ కూడా ఉంటారు కదా, ప్రతి ఒక్క కమ్యూనిటీ
చాలా ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్. క్రిస్మస్ మనకి డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్కి వస్తుంది కదా.
వాళ్ళని అడగండి, వాళ్ళ ద్వారా అడగ మేము పెడతామని చెప్పండి.
సో అన్ని డిఫరెంట్ కలర్స్, మనకి ఏదైనా నచ్చినా వాళ్ళు కస్టమైజ్ చేస్తారు డిఫరెంట్ కలర్స్తో.
ఎందుకంటే మన అవుట్ సైడ్ స్టిల్ మీ ఫ్రెండ్స్ అడగండి.
సో మీకు కన్సెషన్ కూడా ఉంటుంది. ఇది న్యూలీ స్టార్టెడ్ బిజినెస్ కాబట్టి సో చాలా తక్కువ ప్రైజెస్తో చాలా డిఫరెంట్ లైక్ ఫ్యాబ్రిక్తో, కాటన్తో, డిఫరెంట్ టైప్ ఆఫ్ మెటీరియల్స్తో కూడా ఉంది. సో వాళ్ళ ఇన్స్టాగ్రామ్ ఇది Riti Boss,
Six communities
go and check it out.
Sutton Fields ఒకటి.
Don't post the link, post this image.
For today's video. See ya. Saranghae. Bye bye.